తన రాజకీయ ఉనికి కోసమే కేటీఆర్ కష్టపడుతున్నారని ఆరోపించారు T P C C working president Jaggareddy. Jubilee Hills ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్లో హైడ్రా ఎక్కడైనా ఇళ్లు కూల్చిందా అని ప్రశ్నించారు. ప్రజల్ని భయపెట్టి ఓట్లు దండుకోవాలని కేటీఆర్ చూస్తున్నారని ఆరోపించారు జగ్గారెడ్డి.
మీ యొక్క అవసరాల కోసం నవీన్ యాదవ్ గెలిపించుకోండి అని నేను అడుగుతున్నా, నెంబర్ వన్. ఇక రాష్ట్రం సంగతి వద్దు. జూబ్లీహిల్స్లో ఎక్కడైనా ఇల్లు కూలగొట్టినట్టు ఉందా? లేదు కదా. ఎక్కడ ఇల్లు కూలగొట్టలేదు కదా జూబ్లీహిల్స్లో. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఇక్కడ ఏదైనా ఇల్లు కూలగొట్టినట్టు మా చెప్పగలుగుతాడా కేటీఆర్? ఇప్పుడు వేరే ఎక్కడ అక్కడ ఏమైందో మనకి ఇప్పుడు తెలియదు, నేను తర్వాత మాట్లాడతా. స్టేట్ పాలసీ అది. ఇది జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి రెండేళ్ళు అయింది. జూబ్లీహిల్స్లో ఎవరి ఇంటి జోలికన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందా? రాలే. ఎందుకు జూబ్లీహిల్స్ ఓటర్లని వాళ్ళకు అంటే జూబ్లీహిల్స్ ఓటర్లకు భయపెట్టించి మా నవీన్ యాదవ్ని ఎట్లా ఓడగొట్టాలి అనే కార్యక్రమం మీద కేటీఆర్ ఉన్నాడు. జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరికీ ప్రజలకు విన్నపం చేస్తున్నా, అట్లా జరగదు. కేటీఆర్ మిమ్మల్ని భయపెట్టించి ఓట్లు లాగాలని చూస్తున్నాడు. కేటీఆర్ మాటలు నమ్మకండి నమ్మకండి అని పదే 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 జూబ్లీహిల్స్ ఓటర్స్ నేను మనవి చేస్తున్నా.